ఏపీ కాంగ్రెస్ అభ్యర్థుల జాబితా విడుదల. YCP ఎమ్మెల్యేలకు టికెట్. ఏపీ కాంగ్రెస్ అభ్యర్థుల జాబితా విడుదల అయింది. 114 అసెంబ్లీ, 5 పార్లమెంటు స్థానాలకు అభ్యర్థులను కాంగ్రెస్ హైకమాండ్ ప్రకటించింది. ఇటీవల వైసీపీకి రాజీనామా చేసి పార్టీలో చేరిన ఎమ్మెల్యేలకు కాంగ్రెస్ టికెట్ ఇచ్చింది. కాగా ఏపీ రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల కడప నుంచి ఎంపీగా పోటీ చేయనున్నారు. ఆమె సోదరుడు అవినాష్ రెడ్డిపై పోటీకి దిగనున్నారు. కడప వైఎస్ షర్మిల, కాకినాడ పల్లంరాజు, బాపట్ల జేడీ శీలం, రాజమహేంద్రవరం గిడుగు రుద్రరాజు, కర్నూలు రామ్ పుల్లయ్య యాదవ్ ఎంపీలుగా కంటెస్ట్ చేయనున్నారు. ఇది వ్యూవర్స్, ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ నుంచి లోక్సభకు, అసెంబ్లీకి కేటాయించిన అభ్యర్థులు.